యాక్టింగ్ కాలేదు.
అన్నా, Guntur karam సాంగ్ ఎలా ఉందన్న?
సూపర్ ఉంది. Mahesh Babu ఫ్యాన్ నేను, Krishna గారి fan.
Hello hello hello, ఇది అవ్వదుగా.
హలో కాదు, ఆఫ్ చేసి ఆన్ చేయి, పోయింది.
మళ్ళీ ఇంకొకటి విషయం ఏంటంటే, నా క్లోజ్ ఫ్రెండ్ అయిన మా అన్న Kurchi Thatha, నాకు చాలా ఇష్టం Kurchi Thatha అంటే.
ఏ ఎందుకు వాళ్ళు తీసుకుంటున్నారుగా, నువ్వు తీసుకోవట్లే. దేనికి కనెక్ట్ చేస్తున్నావు?
ఇక్కడే నాకు పరిచయం అయ్యారు.
కుర్చీ తాత నీకు కూడా తాత నాన్న, మా అన్న అయిపోతుంది.
ఫిలిం నగర్ సీన్ అంటే అన్నకు కూడా చాలా ఇష్టం. ఇక ఆ అన్న పాట, ఆ అన్న లిరిక్ Guntur కారంలో ఉందనేసరికి
హలో హలో,
Hello hello hello,
చాలా సూపర్ అనిపించింది. ఇప్పుడే ఆ పాట చూశాను, దంచవే మేనత్త కూతురా అన్న పాటకి, పాత పాటకి
కుర్రోడు బాబోయ్.
వాయిస్ వస్తలేదు.
అంతకన్నా అదే రీతిలో అంత ఊపున్న పాట అనిపించింది.
ఆగు, అక్కడ వెళ్తాం కదా.
అరే మనకు బయట వచ్చినట్టు రాకపోతే ఇబ్బంది.
సూపర్గా ఉంది.
ఇప్పుడు చెక్ చేసుకుంటే తప్ప
ఈ కుర్చీ మడతపెట్టి, కుర్చీ మడతపెట్టి అక్కడ ఏంటంటే అందరు అసలు ఇక నాకు తెలిసి ఆ సినిమా టాకీస్లో గోళ్ళే గోళ్ళే ఉంటాయి.
ఆ పాట గురించి పోతారు నిజాన్ని.
సూపర్గా ఉంది.
అసలు వాడు బాగా ఫేమస్ అయిపోతుంది, దొరకడు ఎవరికి.
Kurchi Thatha కూడా గుంటూరు కారంలో నటిస్తుందని తెలిసింది. ఆల్ the best Kurchi Thatha, నాకు అన్న అవుతాడు.
చూసినావా సత్యమన్నా? Because you నీ వల్లనే పోయి తీసుకొచ్చిన అన్నాడు.
అన్న సూపర్గా ఉంది.
మీడియాలో మాత్రం మా ఫ్రెండ్ చెప్తా పోయిన వరంగల్ కంటున్నాడు.
ఫిలిం నగర్ శ్రీనివాస్ శుభాకాంక్షలు. Thank you.
పాటలు కనపడలేదు కదా, ఏమైంది?
కుర్చీ తాత ఎప్పుడు మా ఫ్రెండ్ ఇప్పుడు పీటర్ ఉంటారు
పాటలు కనపడకపోయినా ఇంకా ముందు ముందు మరి షూట్ మొత్తం అయిపోయిందో సాంగ్ మరి కాలేదో తెలియదు.
Kurchi Thatha కనపడలే కదా.
ఆ సినిమాలో కూడా తప్పకుండా Kurchi Thatha ఉంటాడని నాకైతే నమ్మకం ఉంది. ఆల్రెడీ చెప్పారు కుర్చీ తాతకు క్యారెక్టర్ ఉందని చెప్పారు. Kurchi Thatha కొంచెం ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల హాస్పిటల్ కూడా చూపిస్తున్నారని తెలిసింది.
మన మైక్ ఇదే అబ్బా, దీనికే ఉంటుంది.
మరి ఒకవేళ ఆరోగ్యం బాగైనాక Kurchi Thatha మాత్రం ఖచ్చితంగా గుంటూరు కారంలో ఉంటాడని నా విశ్వాసం.
ఓకే, తాత అభిమానులకు ఏం చెప్తావు?
తాత అభిమానులకు సూపర్, ఇంకా సంతోషే సంతోషం. నిజంగా చెప్తున్నాను, ఆయన చాలా అమాయకుడు, చాలా మంచివాడు. ఆయన మీద కొంతమంది ఇలా కోపాలు తాపాలు దయచేసి అర్థం చేసుకోండి. ఏదో ఒక మనిషి టాలెంట్, ఏదో ఒక టాలెంట్తో పైకి వస్తాడు.
ఇక్కడ రావట్లే, ఎల్బీ నగర్ లో చేసేవాడిని కదా, అటు దిల్సుఖ్ నగర్, మలక్పేట్ అటు సైడ్.
ఆ టాలెంట్తోనే, ఆ వాయిస్ టాలెంట్తోనే అతను పైకి వచ్చాడు. పాపం అతను చాలా గరీబుడు.
ఇప్పుడు మళ్ళీ ఇటే వచ్చా కాబట్టి మళ్ళీ ఇటే.
అంతేగాని ఆయన మీద ఏదో కోపాలు తెచ్చుకొని, దయచేసి కోపాలు తెచ్చుకొని ఆయన తిట్టకూడదు, దండం పెడతా.
అక్కడ లేదు లేదు, మెట్రో దగ్గర బయట క్రౌడ్ ఉండే దగ్గర
తమన్ గారు కుర్చీ తాతను పిలిచారంట కదా, డబ్బులు ఇచ్చారు.
ఇంకా అది నాకు పూర్తిగా తెలియదు.
పబ్లిక్ ఎట్లా ఉంటే
ఇప్పుడు 2-3 రోజులు ఆయన కలవక, కుర్చీ తాతను కలవక నేను కలుద్దాం అనుకుంటే సత్య గారికి ఫోన్ చేస్తే ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు అని చెప్తున్నాడు.
డైరెక్ట్ ఇక్కడికి వచ్చాను.
ఇంకా నేను కలవలే, ఇవాళ కలుద్దామనే వచ్చిన నేను, పార్కర్ దొరుకుతుందని వచ్చిన, ఇంకా లేడు ఇక్కడ.
లేదు, అలా ఏం లేదు, ఎక్కడ కాలేజ్ ఎక్కడ మాకు కన్వీనియంట్ గా అనిపిస్తే అక్కడ
రేపేలుండా కలిసి మళ్ళీ మళ్ళీ మాట్లాడతాను.
అంటే ఒక స్టార్ హీరో అలాంటి, అంటే దాంట్లో భూతి పదం ఉంది కదా, అది వాడడం ఎలా అనిపించేది?
వేస్తున్నారా?
అయితే విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ రోజుల్లో డైరెక్టర్స్ ఏమో అనుకుంటారంటే సినిమా నడవాలి, నడవాలంటే యూత్కు మాస్ యూత్కు కనెక్ట్ కావాలి. వాళ్ళకి కావాల్సింది మంచిగా వచ్చింది, బాగుంది అని టాక్ రావాలి. అంటే ఇప్పుడు ఏం generation నడుస్తుంది, కుర్చీ తాతది మంచి మార్కెట్ నడుస్తుంది, ఆయన డైలాగ్ అది బాగుంది, అది తప్పని ఎవరు అనుకోవట్లేదు.
Hello hello hello, hi, hello, how are you? Fine.
అది కామన్గా తీసుకుంటున్నారు ఒక డైలాగ్, మళ్ళీ ఆ మధ్యలో దాన్ని కట్ చేస్తున్నారు కదా, పూర్తిగా అదేమంటలేరు. ఆ మడతపెట్టిన డైలాగ్ చాలా హిట్ అయింది కాబట్టి వాడుకుంటున్నారు, తప్పేం లేదు.
Off చేసి ఆన్ చేయనా?
ఆ మధ్యలో డైలాగ్ మాత్రం కట్ చేస్తున్నారు, ఇంకేముంది
కొంచెం దూరం అంటే
సినిమాలో చిన్నపిల్లలు చూస్తారు ఆ భూతి పదం మళ్ళీ వాళ్ళ నోటికి.
అంటున్నారు. ఇక చిన్నపిల్లలకి ఆల్రెడీ సినిమా రాకముందే మొన్న శ్రీనగర్ కాలనీలో Kurchi Thatha నేను షూటింగ్ పోయినాం, వైజాగ్ సత్య ఇట్లా అందరం షూటింగ్ పోతే ఆ పిల్లలు 10 మంది ఉన్నారు. డైలాగ్ మొత్తం అంటారు వాళ్ళు. అరే అట్లా అనొద్దని నేను అంటున్నాను. మనం పెద్దోళ్ళము డైలాగ్ అనొద్దని మనం అంటున్నాం, కానీ పిల్లలు డైరెక్ట్ అంటున్నారు మొత్తం. ఇక మనం దాన్ని ఏం చేస్తాం, ఇక చెప్తాము పిల్లలకి అయితే మనం ఎక్కడ కలిసినా అనొద్దు అని చెప్తాము. ఇందులో కూడా మీడియాలో మాత్రం తప్పకుండా అది సౌండ్ కట్ అవుతుంది ఖచ్చితంగా. Kurchi Thatha Mahesh Babu డ్యాన్స్ సూపర్ అసలు.
డ్యాన్స్ ఎలా ఉంది Mahesh Babu ది? ఏయ్ డ్యాన్స్ ఎయ్. ఎయ్ ఎట్లా వేసిండు, వంగేసిండు. చిట్టు అన్నాడు. ఏయ్ అదే ఏయ్
ఆ డ్యాన్స్ రాదులే,
ఓకే
ఆ డ్యాన్స్ రాదు కానీ
మంచి. ఏయ్ ఏయ్
అసలు ఆ హీరోయిన్ ఏంది, ఈయన ఇట్లా కూడా ఏంది నాకు అర్థం కావట్లా.
ఏయ్ హీరోయిన్ ఎట్టేసింది హీరోయిన్.
హీరోయిన్ ఉప్పల్ బాల్ చేసినట్టు చేసింది.
ఏయ్ ఏయ్
ఉప్పల్ బాల్ ఇట్లా ఎగురుతాడు, అదే వంగితే ఈయనేమో అంటే నువ్వు ఇట్లా అంటే నేను ఇట్లా.
ఇట్లా వంగిందిగా. ఏయ్ మరి తాత ఎట్టేస్తాడు పోయి.
తాతనా ఇట్లా ఆయన స్టైలే వేరే ఉంటుంది తాతది.
మొత్తాన్ని సాంగ్ హిట్ అంటావు.
Song hit.
Okay అన్న, Guntur karam సాంగ్ చూసారా?
చూశాను బ్రో, ఇప్పుడే చూశాను.
ఎలా ఉంది Guntur karam?
నాకైతే చాలా స్పెషల్గా ఉందన్నమాట. అంటే గుంటూరు అంటే మామూలుగా మాస్ బీటు నాటు మార్కెట్ ఏరియాలో ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట. Mahesh Babu గారి స్టైల్ కానీ ఆ స్టెప్స్ కానీ ఇంతకు ముందు ఏ సినిమాలో ఆ విధంగా డ్యాన్స్ వేయలేదు, ఈ సినిమాలో దంచి పడేసాడనే చెప్పొచ్చు అనమాట.
ఆయన లుక్ ఎలా ఉందన్న సాంగ్లో?
లుక్ అయితే అసలు అవసరం బ్రో. అసలుకి మనకి మార్కెట్లో ఉంటారు కదా మాస్ గాళ్ళు, మాస్ పోరగాళ్ళు, ఏ మేము Mahesh Babu ఫ్యాన్స్ అని ఉంటారు కదా, అలా ఉంది. ఆ బెల్ట్ చెప్పులు వేయడం అంతా విలేజ్ లుక్గా ఉంది బ్రో. అది
మరి Sreeleela Mahesh Babu డ్యాన్స్ ఎలా?
Sreeleela అదే మా ఇంకేముంది, ఆ గొడ్డు కారం Guntur karam కలుపుకొని తింటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఫుల్ మాస్ అంటే మాస్ మెంటల్. రేపు ఆ సాంగ్కి థియేటర్లో చొక్కాలు చింపేసుకోవాలన్నమాట, అలా ఉంటది.
సాంగ్ కూడా యూట్యూబ్లో కుర్చీ మడత పెడతా సాంగ్ అంటే వస్తుంది.
ఆ కుర్చీ మడతపెట్టి అందరూ అదే అంటున్నారు. నాకు తెలిసి ఏంటంటే ఆ పాటకు ముందు ఏమన్నా కుర్చీతో ఒక ఫైట్ ఉండొచ్చు అని అనుకుంటున్నాను నేను. అంటే చాలా మంది అది బూతు కదా అది ఇది అంటున్నారు. కుర్చీ మడత పెట్టి అన్నాడు, తర్వాత దాని మీద కూర్చుంటాడో ఏం చేస్తాడో ఎవరికి తెలియదు కదా.
డౌన్ అవుతున్న తాతని మళ్ళీ లేపిండు ప్రెషర్ మన Mahesh Babu.
Mahesh Babu గారు లేపడం, తమన్ గారు అది దృష్టిలో పెట్టుకోవాలి కదా. Mahesh Babu గారు జస్ట్ యాక్టింగ్ చేస్తారు, ఈ లిరిక్స్ కానీ మ్యూజిక్ కానీ కంపోజిషన్ అంతా తమన్ గారు చూసుకోవాలి కదా. Mahesh Babu గారిది ఏం తప్పులేదండి, ఇది వాళ్ళు ఏది ఓకే అనుకుంటారో డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ వాళ్ళ మధ్యలో వచ్చింది. కాకపోతే ఆ వీడియో వైరల్ అయింది ఎక్కువగా, కుర్చీ మడతబెట్టి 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 అనేది అది వైరల్ అవడం వల్ల దీంట్లో తీసుకున్నారని అనిపిస్తుంది.
అంటే త్రివిక్రమ్ గారు ఒకసారి చెప్పారు బూతుని అంటే ఎంకరేజ్ చేయొద్దని, మళ్ళీ ఆయన సినిమాలోనే
ఎంకరేజ్ చేయకూడదు ఆయనే చెప్పాడు. మరి ఇప్పుడు అదే రేపు సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది ఆ కుర్చీ అనేది ఎందుకు వచ్చింది అనేది ఉంటదన్నమాట. సాంగ్ లాగానే మనకి దమ్ మసాలా నా కిటికీ నేనే మూసుకుంటా అనే ఒకటి ఉందన్నమాట. కిటికీలు తలుపులు కుర్చీలు సంథింగ్ ఏదో ఫైట్లు ఉండొచ్చు అని అనుకుంటున్నా బ్రో.
అంటే సాంగ్ మొత్తం డబుల్ మీనింగ్ ఉంది. రసిక
రసిక రాజా అది ఇది అంటున్నారు. అంటే మనకి మామూలుగా అక్కడ గుంటూరు అంటేనే ఒక మాసు అంటే ఒక రొమాన్స్ ఎక్కువగా ఉంటుంది ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి, కానీ అది కొద్దిగా ఆ వైబ్రేషన్స్ అనేది దీంట్లో కనపడుతుంది అనుకోవచ్చు.
సాంగ్ లో Kurchi Thatha కూడా ఉంటున్నారని కొద్దిగా
ఏం మరి Kurchi Thatha ని అడిగితే నేను లేనంటున్నాడు, మరి ఆయన డబ్బా కొడుతున్నాడు నేను ఉన్నాను అనేసి. ఆయన మొన్న ఇందాక కూడా చెప్తున్నాడు Mahesh Babu కన్నా నేనే డ్యాన్స్ బాగా చేశానని. అంత సీన్ లేదు, Mahesh Babu గారు అసలు దాన్ని పెట్టుకోవడం ఆయన అదృష్టంగా ఫీల్ అవ్వాలి, కానీ సాంగ్లో అయితే ఉండడు అనుకుంటున్నాను.
ఈ సాంగ్ వల్ల Mahesh Babu కి ఏమైనా డ్యామేజ్ అంటే ఇమేజ్ డ్యామేజ్ అనడం ఏమన్నా?
ఇమేజ్ ఏ డ్యామేజ్ ఏం లేదు బ్రో, బూత్ కంటెంట్ అంటే కుర్చీని మడత పెట్టాను.
ఎందుకంటే బూతి కంటెంట్ ఉంది ఒక Mahesh Babu.
ఇప్పుడు మనం యూట్యూబ్ చూస్తే ఎంతమంది బూతులు మాట్లాడుతున్నారు, డైరెక్ట్గా యూట్యూబర్లు అగ్గిపెట్టి మచ్చ, ఆ ఉప్పల్ బాలు, వాళ్ళు వేసే మాటల కన్నా దీంట్లో ఏముంది బ్రో? కుర్చీ మడత పెట్టని ఆపేశారు, అది కట్ చేసేసారు. దానికి దీనికి పోల్చుకుంటే ఏడుంది బ్రో? అసలు దీంట్లో బూత్ ఉంటే మనం దీన్ని డిబేట్ చేయొచ్చు అన్నమాట.
అంటే ఫ్యామిలీ చూసే మూవీ కదా, దీంట్లో చిన్న పిల్లలు కూడా చూసి ఆ పదాన్ని అయితే వాడతారు కదా మరి.
ఆ కుర్చీని మడతపెట్టి మడతపెట్టి అంటారు, అది ఇప్పుడు ఉప్పల్ బాలు అగ్గిపెట్టి మచ్చాలు వీడియోలు చూసి అందరూ వాడుతున్నారు, వాళ్ళలేదు కదా. అది బ్రో మనం నెగిటివ్గా ఆలోచించుకుంటే నెగిటివే ఉంటుంది. ప్రతి ఒక్క దాంట్లో మనం నెగిటివ్గా ఆలోచించు ఖచ్చితంగా నెగిటివ్ బూత్ అనేది ఉంటుంది అనమాట. ఓ చిన్న మాట మాట్లాడినా కానీ డబల్ మీనింగ్ ఎతుకులాడితే ఉంటుంది. దానికి దీనికి సంబంధం పెట్టడం అదేమి పద్ధతి కాదు. కాకపోతే తమన్ గారు కొంచెం అంటే ఈ లిరిక్స్ ఇటువంటి కొద్దిగా పెట్టకుండా నెక్స్ట్ టైం బెటర్గా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
కొన్ని లిరిక్స్ కాటమరాయుడా సాంగ్ లిరిక్స్.
అంటే కాటమరాయుడులో ఉండే సాంగ్ అది పాత సాంగ్ ఎన్టీఆర్ గారిది ఉందన్నమాట. అది దాన్ని అత్తారింటికి దారేదిలో తీసుకున్నప్పుడు కానీ ఇది ఓల్డ్ పాట అని చెప్పారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సాంగ్ అవదన్నమాట, ఇది ఓల్డ్ పాట, ఇది దాన్ని బట్టి తీసుకున్నారు అంతే. ఓకే.
అది అసలుకి వద్దు, ఆ థాటింగ్సే వేరే ఉండే అసలు. నాకు ఏమి అన్న, నాకు
ఒకవేళ ఈ లైవ్ లో Kurchi Thatha ఉంటే ఎలా ఉండే సాంగ్ లో?
Kurchi Thatha ఉంటే అంటే దానికి కుర్చీ తాతకి అసలు సంబంధం పెట్టకు సినిమాకి. అంటే ఒకవేళ ఏదైనా ఇప్పుడు వేరే చిన్న ఇప్పుడు బిగినర్స్ హీరోస్ ఉంటారు కదా, వాళ్ళు చేసి ఒకవేళ తాతతో చేపిస్తే అప్పుడు మధ్యలో వస్తే అది వేరే ఉండేది. కానీ మన Mahesh Babu చేయడం అనేది బాగాలేదు. ఇంకోటి అసలు ట్రోల్స్ కూడా తమన్ మీద భారీగా పడుతున్నవి, ఇది కట్ చేసే ఛాన్స్ కూడా ఉంది. ఏం మళ్ళీ ఎట్లయితుందో Guntur కారంలో ఈ Kurchi Thatha మధ్య పెట్టే
అంటే Kurchi Thatha song మీకు నచ్చలేదా అంటారు?
నచ్చలేదు.
అంటే ఫైనల్గా మీ ఇంట్లో కుర్చీ ఉందా లేదా?
ఏ ప్లాస్టిక్ కూర్చుంది దాన్ని మడత పెడతావా అంటే ఈయన పక్క కూర్చుంటే నచ్చుతుంది
అందుకే మీకు నచ్చలేదా? అదే కదా, అదే మీ మాటలు చూస్తే అలానే ఉంది. మహేష్ సాంగ్ ట్రెండ్ అవుతా ఉంది.
అన్న. ఒక్క సెకండ్ మా కుర్చీ మడత పెట్టిన తర్వాత ఏమంటారు తెలుసా?
ఏం కూర్చుంటారు కదా, కూర్చోవచ్చు కదా,
కూర్చుంటారు,
కుర్చీ మడత పెట్టిన తర్వాత కూర్చుంటారు ఎవడన్నా,
పక్కన పెడతారన్నా.
పక్కన పెట్టు.
అంతేనా? మీరు పనులు చేసేటప్పుడు కూడా అట్లే మడత పెట్టి ఊరుకుంటారా?
అంటే మీ మైండ్ బూతుందని అందరు అలానే ఫీల్ అవ్వరు కదా బ్రో.
నా బూత్ కాదు అలా. అంటే అన్న ఇంకో కోణంలో కూడా ఆలోచించాలా అంటే చెప్తా ఒక సెకండ్.
అంటే సినిమాలో అనలే కదా.
రెండో కోణంలో కూడా ఆలోచించాలి. ఏంటంటే ఒకప్పుడు ట్రోల్ అయినప్పుడు అప్పుడు లేదా పిల్లలు గిల్లలు అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చిందని కూడా అనొచ్చు. నిజం అప్పుడు కూడా మళ్ళీ దీన్ని ఎంకరేజ్ ఏంటంటే ఇప్పుడు ఉన్న యూత్ ఆ ఇల్లు బూతుకే ఎక్కువ. ఇప్పుడు మన అనిమల్ సినిమా కూడా మొత్తం బూతులు ఉంటేనే ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు వీడియో కూడా బూతులు పెట్టు, లేకపోతే లేడీస్ పెట్టు, నేను చెప్పేది ఆగా నువ్వు సొల్లు కార్చుకునే తోనిగాలు అదే
అంటే మీరు ఇంతవరకు బూత్లో ఏం లేదా?
అన్న ఇంకో క్వశ్చన్ అన్న, త్రివిక్రమ్ గారు బూతు డైలాగ్ చెప్పించి నవ్విస్తారు ఈజీగా అని చెప్పారు కదా, మరి త్రివిక్రమే బూతు పెట్టి సాంగ్ చేశారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
బూతులకు పోతున్నారు. చెప్పనా? అదే అంటున్నాను, త్రివిక్రమ్ ఇట్లా ఎందుకు చేసిండు? రామజోగయ్య మన సోషల్ మీడియా నుంచే ఎగ్జిట్ అయిండు. అసలు మళ్ళా దీని మీదనే అసలు ఈ సాంగ్ అనేది కట్ చేసి లేకుండా చేసింటే కూడా బెటర్ ఉండేది. ట్రోల్స్ అనేవి భారీగా వస్తాయి, కాకపోతే సినిమాకి అయితే హైప్ అయితే వస్తుంది, సినిమాకి హైప్ వస్తుంది. కానీ కాకపోతే Mahesh Babu ఈ సాంగ్ చేయడం అనేది అయితే కొద్దిగా డిసప్పాయింట్ ఉంది. కాకపోతే అప్పుడు తాత చేసినప్పుడు కూడా ట్రోల్స్ ఎందుకు రాలే, అప్పుడు హైప్ అయింది కదా అని కూడా అది కూడా ఆలోచించాలా. అప్పుడు అంటే తాత కాబట్టి అట్లే పోయింది, కానీ ఇప్పుడు Mahesh Babu కాబట్టి కొన్ని ట్రోల్ అవుతుంది.
డ్యాన్స్ ఎలా ఉందన్న Mahesh Babu?
డ్యాన్స్ అంత ఏం లేదు. కుర్చీ మడత పెట్టన్నప్పుడు అది కాదు, అది ఏమన్నా డబ్ల్యూడబ్ల్యూ కుర్చీ తీసుకోకూడదు ఆ రకంగా నన్ను చేసింటేనన్నా బాగుండేది.
కుర్చీ మడతపెట్టి దెంగిండు బ్రో. బ్రో కుర్చీ మడత పెట్టి దెంగిండు. Super bro.
అయిపోయా. ఇదో ఇట్లానే ఇదో ఇట్లా వాడితే
అయిపోయా.
అంటే చిన్న పిల్లగాళ్ళు చూసి ఏమైనా
పిల్లలు మళ్ళీ వాళ్ళు చిన్న పిల్లలు అమ్మ నాన్న ఆట ఆడే రకాలు
అంటే మీకు పిల్లలు ఉన్నారా?
ఏమన్నా
కాదన్నా, చిన్న పిల్లగాళ్ళు చూసి ఏమైనా ఆ పదాన్ని తీసుకుంటారా డైలాగ్ లెక్క?
అదే అదే అన్న. ఇప్పుడు చిన్నపిల్లల కాడ కూడా బూతులు స్టార్ట్ అవుతున్నాయి. ఇలాంటివి వల్ల ఇంకా ఎంకరేజ్ అన్నట్టునే ఉంటది.
ఒక Mahesh Babu స్టార్డమ్ ఇలాంటి పదం యూజ్ చేయడం.
అదే అదే అదొకటి ఎందుకంటే Mahesh Babu అంటే అందరు చూస్తారు, అందు కాబట్టి ఈ పదం అనేది కొద్దిగా తర్వాత నిన్న కొన్ని వీడియోలు డాడీ అంటున్నారు, అన్న అంటున్నారు, బాబాయ్ అంటున్నారు. ఇందాక కూడా చూస్తే వాళ్ళ కొడుకు కూడా అడిగిందంట ఏంది ఏం చేయాలనేది.
అంటే బ్రో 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 అంటే పిల్లలు కానీ వీడియోలు వైరల్ అవుతున్నాయి కానీ సరదా సరదాకే నెత్తి అది ఎంత వైరల్ అయింది బ్రో?
Bro
అంటే పిల్లలు ఆల్రెడీ దానికి కనెక్ట్ అయి ఉన్నారు కదా.
అదే అన్న, పిల్లలు ఇప్పుడు మొత్తం బూతులకి అలవాటు అవుతాం, బూతుకే ఎక్కువ తొందర అవి ఏమంటాం పాజిటివ్ కన్నా నెగిటివ్కి తొందర అట్రాక్ట్ అవుతారు కదా హ్యూమన్ బ్రెయిన్ అనేది. ఇప్పుడు మంచి దానికన్నా మంచి పదాలు అరే బాగుపడరా అంటే ఓడే, అరే అయిపోరా అంటే అట్లా ఉన్నారు. అది ఇంకా అన్నా నేను ఏమన్నా 1000 1000 అన్నా,
నువ్వు కూడా బుద్ధి చెప్పావుగా.
వెయ్యి అంటే ఏంది మ్యాటర్?
bro bro
1000 1000 రూపాయలు 1000
matter ఏంది? మీరు బూతులు
bro bro bro
రూపీస్
మాట్లాడితే బూతు సాంగ్ ఉందని చెప్పడం ఎంతవరకు నిజం?
bro ఈ కుర్చీ బ్రో Kurchi Thatha డైలాగ్ పెట్టడానికి కారణం ఏంటి అసలు ఈ సాంగ్ లో?
ఎందుకు పెట్టారు
అంటే అది వైరల్ అయింది కదా బాగా ఫుల్ అనేది కాబట్టి పాపులర్ అయింది కాబట్టి దీన్ని కూడా ఒకవేళ అవ్వచ్చేమో. ఇది అంటే ఒక మన ఇంతకుముందు ఇది రవితేజ గారిది సినిమా ఉంది కదా, అది అంటే ఆ పాట కొద్దిగా హైలైట్ అయ్యి సినిమా హిట్ అయింది కదా, ఒకవేళ అలా కూడా ఇది కూడా హిట్ అవుతుందేమో అని చేసిండొచ్చు అయితే నేను ఎక్స్పెక్ట్
ఝాన్సీ పాట, కండక్టర్ ఝాన్సీ పాట వచ్చిందిగా.
అంటే మీ ఉద్దేశంలో సినిమా అసలు టాక్ లేదనే కదా ఈ
చేస్తాను.
అన్న? ఈ సాంగ్ లో కాటమరాయుడు లిరిక్స్
సాంగ్ పెట్టారు అంటున్నారు కదా.
కొద్దిగా అది కూడా
ఉన్నాయంట. ఈ సాంగ్ లో కాటమరాయుడులో ఉన్న లిరిక్స్ ఉన్నాయంట.
రస్కి రాజా అని
అవి అన్న నానైతే ఎక్కువ ఏం లేదు, అవి అసలుకి ఒక రిధమ్ అనేది కరెక్ట్ లేదు నాకు, అందుకే
డీజే సాంగ్ ఉన్నట్టుంది, డీజే సాంగ్ ఉన్నట్టుంది.
అన్న ఇనే మాట్లాడుతున్నా, రిధమ్ అనేది కరెక్ట్ లేదు. ఒక సెకండ్ వాగు అన్న, ఫ్యాన్సే వాళ్ళే ఫీల్ అవుతున్నారు అన్న.
అంటే ట్రోలరా నువ్వు?
నాన్ ఫీల్ అన్న.
అంటే Mahesh Babu
ఒక నిమిషం, Mahesh Babu ఎన్నో మెసేజ్ మూవీస్ చూసినాము, అలాంటి మెసేజ్ మూవీస్ చూసి ఇలాంటిది పాట కంటే ఎట్లా
కృష్ణకాంత్ పార్క్ లో నేనున్నా, కుర్చీ మడత పెట్టిండు దెంగిండు అన్నా.
నేను వెళ్తాను
అయిపోయి వద్దు నా అమ్మ జీవితం.
కాదు బ్రో, మీరు ఎందుకు సాంగ్ నెగిటివ్ చేస్తారు? మీరు ట్రోలర్సా?
ట్రోలర్స్ కాదు, నాకైతే నచ్చలేదు బ్రో. అదైతే నేనే ట్రోలర్స్ ఎందుకు, ట్రోల్ అయితేనే నా బ్రో.
బ్రో, నాకు నచ్చింది బ్రో.
ఏంది ట్రోల్ రోలు ఇంకా వస్తాయి, అదో అదే వస్తున్నాయి చెప్తున్నా కదా ఇవన్నీ.
నానా సాంగ్ అయితే చాలా బాగుంది అన్న, ఇప్పుడే విన్నాను. దాంట్లో ఏంటంటే కుర్చీ మడత పెట్టి కూర్చోవచ్చు, లేదంటే దాన్ని పక్కన పెట్టొచ్చు. అది ఏదో వినకుండా సినిమా చూడకుండా ఒకవేళ కుర్చీతోటే బ్రో బ్రో కుర్చీతోటే ఫైట్ ఉండొచ్చుగా.
అన్నా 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 సినిమా ఆడొచ్చింది
కుర్చీతోటే ఫైట్ ఉండొచ్చుగా, దాని తర్వాత సాంగ్ రావచ్చుగా. అది ఏది చూడకుండా సినిమా చూడకుండా ఎలా డిసైడ్ చేస్తారు? ఇది చాలా అన్యాయం బ్రో. Mahesh Babu ఫ్యాన్స్ గా మేము చెప్తున్నాం.
నువ్వు మహేష్ ఫ్యాన్?
సాంగ్ అయితే ఎస్, సాంగ్ అయితే చాలా చాలా బాగుంది.
నీకు నచ్చిందా బ్రో? నీకు నచ్చిందా?
నాకు నచ్చింది, నాకు నచ్చింది కాబట్టి నీకు చెప్తున్నాను.
ఏ నచ్చింది బ్రో నీకు? కుర్చీ మడత పెట్టి అనేది తర్వాత
Kurchi song నచ్చింది. Kurchi Madathapetti అంతే, అది Kurchi Madathapetti నువ్వు ఒక కుర్చీ తాతని ఎందుకు ఆలోచిస్తున్నావు?
వేరే తీసుకోవాల్సింది బ్రో.
భూతేం లేదు బ్రో, భూతేం లేదు.
కాదు కింది స్థాయి వాళ్ళది వేరే వేరేది కూడా తీసుకోవాల్సింటివి.
కింది స్థాయి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు? నువ్వు ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? నీ మైండ్ ఎందుకు అలా
నీ బుద్ధి
నేను కాదు,
ఆలోచిస్తుంది?
నీ బుద్ధి వంకర బుద్ధి.
నా బుద్ధి కరెక్ట్ బుద్ధి. పిల్లలు బయట సోషల్ మీడియాలో చూసి ఓ అమ్మ ఇట్లా ఉందని అనిపిస్తుంది.
పిల్లలు ఈ సాంగ్ ఒకటే చూసి చెడిపోతారా, మిగతాది కాదా?
అక్కడ టూట్ అన్నారు కదా.
నేను అది కూడా చెప్పినా ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా, అప్పుడు ఎందుకు రాలే ఇప్పుడు ఎందుకు అనేది. కాకపోతే ఏంటంటే Mahesh Babu మెసేజ్ ఓన్ అంటే తీస్తారు కాబట్టి అలా కొద్దిగా నెగిటివ్ ఆలోచించాల్సి వస్తుంది, అంతే తప్ప ఏం లేదు. నాకైతే నచ్చలేదు బ్రో, అసలు నచ్చలేదు.
బ్రో నాకు నచ్చింది బ్రో, నాకు నచ్చింది. Mahesh Babu ఫ్యాన్ గా నాకైతే పాట హైలైట్ అనే చెప్పొచ్చు బ్రో.
అంటే మహేష్ అన్న, మహేష్ బాబు ఫ్యాన్స్ సారీ, నేను నచ్చలేదు అన్నందుకు.
ఆ టూట్లో ఏముందన్న?
ఆ కుర్చీ అదే నేను చెప్తున్నా, కుర్చీ మడత పెట్టే అన్నాడు, అది దేనికి వేసాడని మనకు తెలియదు కదా. కొడితే అని ఉంది కదా, ఇంకా మనం
మడత పెట్టుకో,
అన్నా గుంటూరు కారంలో కారం ఉందా?
వినకుండా ఇంకా మీరు ఎందుకు బ్రో? గొడ్డు కారం ఉంది బ్రో, గొడ్డు కారం ఉంది, మామూలు కారం కాదు, గొడ్డు
ఇంట్లో కారం లేక
నీకు సప్పగా అనిపించిందా?
కారం. రేపు థియేటర్లో చూసినప్పుడు తెలుస్తుంది అన్నమాట.
ఏ కారం లేదు, సప్పగా ఉంది అదైతే కరెక్ట్.
అది తేజ కారమా గొడ్డు కారమా?
రేపు గొడ్డు కారమే ఉంటది, అది గొడ్డు కారమే ఉంటది.
ఆశీర్వాద్ గారు
Guntur karam Mahesh Babu గారిది కానీ గుంటూరు డిస్టిక్ కాబట్టి రేపు సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంటది.
రేపు కాదు బ్రో, సంక్రాంతికి.
చెప్పాలి, అదే సంక్రాంతి అంటే రేపేనా అర్థము. సినిమా అయితే వేరే లెవెల్లో ఉంటది బ్రో. Mahesh Babu ఫ్యాన్స్ అయితే ఇంకా కాళ్ళు ఎగరేసుకోవచ్చు అన్నమాట, వేరే లెవెల్ అంతే.
సూపర్
Thank you.
నీకు నచ్చలే.
బ్రో, ఇంకా వద్దు చాలు.